హాయ్ అండి, నేను చిరుని మాట్లాడుతున్నా. విశాఖ ఏజెన్సీ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు గిరిజన ప్రాంతంలో రోడ్డు ఏ విధంగా ఉందో ఒకసారి ఆ అల్లూరి సీతారామరాజు జిల్లా పెద్దబయలు మండలం గిండ్లకోట పంచాయతీ గండలం గ్రామస్తుడు ఆ గ్రామస్తుడితో ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం.
మా ఊర్లో మాది గండలం విలేజ్, పెదపల్లి మండలం, గిన్నెలకోట పంచాయతీ. మాకండి అసలుకి రోడ్ లేదు. అసలు ఇంతకు ముందు కూడా పాడేరులో వెళ్ళాం, ఐటీడీఏలో కలిసాం, పిఓ కలిసాం. అసలు రోడ్ లేదు. అసలు ఎటు వెళ్ళాలన్నా మట్టి రోడ్డు. అసలు వెళ్ళడానికి కూడా దారి కొంచెం చాలా గుంతలు గుంతలుగా అయిపోయి అసలు మేము సొంతంగా మేమే తయారు చేసుకున్నామండి రోడ్డు. గ్రామీణ కానీ అంబులెన్సులు కానీ ఎవరికైనా తీసుకెళ్ళాలన్నా కూడా మాకు అసలు ప్రస్తుతానికి తీసుకెళ్ళలేని పరిస్థితి ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి మాకైతే.
అంబులెన్స్
అలాగే అలాంటి పరిస్థితుల్లో మేము డోలు మూతలతో పట్టుకెళ్ళడం కానీ ఇక్కడ దాకా తార్ రోడ్ దాకా తీసుకెళ్తున్నాం మా ఊరు నుంచి అండి. అసలు ఏ ఇబ్బంది వచ్చినా కూడా చాలా పండించే పంటలు కానీ కూరగాయలు కానీ ఏదైనా సరే తీసుకెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందిగా పడుతున్నామండి. ప్రభుత్వం వాళ్ళు మాకు దయచేసి మాకు ఈ వీడియో చూసి కొంచెం రోడ్డు కొంచెం కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఓకే.
ఓకే, విలేజ్లో వెళ్ళే విలేజ్ మనం చూస్తున్నాం కదా, ఈ వెహికల్స్ కూడా చాలా ఇబ్బందిగా వెళ్తున్నాయి. చూసారండి. మన గండలం గ్రామస్తుడు మణుగూరు బాలరాజుతో ఒకసారి మాట్లాడదాం.
బాలరాజు.
విషయం ఏంటంటే అనేసి అడిగి తెలుసుకుందాం. అతని వల్ల ఏం ఇన్ఫర్మేషన్ వస్తుందో ఒకసారి చూద్దాం.
లేదు సార్, మేము కూడా చాలా చాలా రోజులు కూడా వచ్చి ఐటీడీఏ ఆఫీస్ కూడా కలిసాము, కలెక్టర్స్ అంతా కూడా కలిసాము. మా రోడ్డు బాగలేదని మేము చాలా కూడా మాకు గర్భిణీ స్త్రీలు రాకడికి, అంబులెన్స్ రాకడికి కూడా మాకు చాలా బాధగా ఉంది.
ఇలా ఉన్నాయండి రోడ్డు. రోడ్ అయితే ఇలా ఉంది. తర్వాత ఇక్కడ నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది.
మాకు ఒక సార్లు ఈ రోడ్డు బాగా అయిందని మీకు ప్రార్థిస్తున్నాం సార్.
ఓకేనండి, ఒకవేళ కొన్ని కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తుంటాం. జై హింద్.